ఓని అని ఊకున్న కొద్ది వీళ్ళకు బాగా అవుతుంది. అరే చెప్తాడే నా మాట వినిపించుకుంటూనే లేరు, చేతలేరు చేయనిత్తలేరు. వీళ్ళ కోసం చూస్తే కళ్ళన్ని కాయలు కాసి పండు వండి రాలిపోయేటట్టున్నాయి. సౌజన్య, ఓ పిల్ల, ఒకసారి ఇదలికెళ్ళు.
ఏందబ్బా ఏమో కన్నెలకెళ్ళి బాగానే కారుతుంది కోపం, ఎవరేమన్నారు?
ఆ దేవుడు వచ్చి నా దవడల దగ్గరకు వస్తే కోపం వచ్చి కన్నెర్ర చేసిన. ఏవల విన్న కోపం వస్తే నేను మీ ఇంటికి ఎందుకు వచ్చినా? మీ మీద కోపంతో వచ్చిన.
అగో నా మీద ఏం కోపం? పూటకు లేకపోయినా మాట ఓనించుకున్నదని కాదు, నీ తెరువుకొచ్చి బరువు ఎప్పుడన్నా అయిందా నీకు?
ఈగిలిచ్చి మాట్లాడితేనే కోపం వస్తుంది, పని కట్ట వస్తే కోపం రాదా?
ముక్కు ముక్కు నీకెందుకంత కోపం వస్తుందా అంటే మురుగు వాసన అంత వచ్చి నా ఆరలేని వస్తుందని అన్నదట. నీ పనికి ఏమంత అడ్డమవుతున్నా అని నా మీద గంతగానో రేస్ అవుతున్నావు?
శాస్త్రాలు బాగానే ఎత్తాను అని నాటెందుకు ఎత్తలేవు? నోరాటినంత తలకగా చెయ్యి ఎందుకు ఆడతలేదు మరి?
నడువుల పిడుగు పడితే కొసూరు బగ్గుమన్నట్టు ఎత్తవేంది నువ్వు? మేము నాటేసుకోకపోతే నీకేమైతుంది? మేము మా వీలు చూసుకొని నాటేసుకుంటాం, తీయలేవు.
అంతేనా? మీకు వీలున్నప్పుడే వేసుకోరి. మేము ఆల పొద్దుగల నాటేసుకొని గడ్డకు పడితే మీ పొలంలో పోయేందుకు రవ్వంతైనా తొవ్వు ఉండదు మరి. ఏదో మనోళ్ళు కదా అని చెప్దామని వస్తే గడ్డి కుప్ప ఎక్కి కూర్చుంటుంది. ఏకుంటే వేతి
ఇగో ఆగబ్బా, నువ్వు తొవ్వ గురించి మాట్లాడదాం వచ్చినావా?
లేకుంటే నాకేమన్నా గర్జ పట్టి మీ ఇంటికి బాట పట్టినాను అనుకుంటారా? ఏమో చిర్రు బాట పడుతుంది.
గట్ల కాదబ్బా, నేను వేరే ముచ్చట మీద కోపం నీ మీద తీసిన, తప్పు పట్టుకోకు.
నేనేం తప్పు పట్టుకోను కానీ అసలు మీకు నాటేసే ఆలోచన ఉన్నదా లేదా? మీ బాట కోసం అని చూస్తే మా నాటేసి వెనుక పడుతుంది.
ఏత్తమబ్బా, మీ తమ్ముడు ట్రాక్టర్ కోసమే తిరుగుతాండు, ట్రాక్టర్ దొరికినాక దున్నిచ్చేసుడే.
ఇంకేనా వేసుకుంటారు మరి? మాకంటే వెనుక నారు పోసిన వాళ్ళు నాటేసుకొని సాటుకున్నారు. మేమేమో మీ గురించి ఆలోచించి వెనుక పడుతుంది.
అయ్యో ఎద్దెగరంగానే గంట ఎగురుతుందా? అన్ని మాట్లాడుకున్నాక ఏత్తం తీ.
ఏం వేసేటట్టున్నారు ఇక మీరు? ఇన్ని రోజులు అయినా కానీ ఇక నేను నాగా ఒక్క రోజు కనుక మీరు నాటేయకపోతే మేము నాటేసుకొని పక్క జరిగితే మీ పొలంలో పోయేటందుకు బాట ఎట్లుంటుందో నేను కూడా చూస్తా. ఏమేమో
పొలాన్ని దూలాన్ని గిడిచిపెట్టి ఏం చేస్తాడు ఇంకీ లేకిడోడు? అందరు దున్నిచ్చుకుంటా అంటే వీడు దన్నిచ్చుకుంటాడా ఏంది?
సౌజన్య,
ఆ వచ్చినావా? ఇవన్నీ నాకు ఎడమునిగినావు.
ఏందే మోడింటికి అత్త నిలిచి తిండి పెట్టాలి కానీ తిట్టి పెట్టి సాపిస్తానేమే, ఏమనిపిస్తుంది?
అందుకని అన్న బుద్ధి అవుతుంది. మగ పిల్లగాడని మోటార్ తోలితే చేను చూసి గూనిసిండట నీ అసొంటోడు.
రీకా ఉంటా అంటే సుఖానికి వస్తుందా నీ పానం? పోయి పోయి నేనైతే పొయ్యమంటే వాళ్ళు ఎత్తాను నీకు అంతగానో కట్టం ఏమొస్తుందా నీకు?
అంతే అంతే, నేనేమన్నా కట్టని చెప్తానా? నువ్వు తీరు ఒక్కడు తెస్తా అంటే నేను తీరు పారుంటానా కాదు. గిసొంటి మురిగిపోయిన మాట్లాడితే అని అరిగేదాకా గీకనుండి నిన్ను.
అరే నీ బుద్ధి బురద పుట్టినావే, మోడింటికి అత్తే తిట్టి సాపిస్తాను. నీకు అంతగానో నోరు గులుగులో పెడితే సలసలగా నీళ్ళు తాగుపో, నా రక్తం తాగు.
నేను రక్తం తాగుడు కాదు, ఆ తొర్రీరు కాని ఇంటికాడ నిన్నే ఎర్రమంది తాగకుండా ఎత్తా. పొలం ఎన్నడు దున్నిస్తావు, నాటెన్నడెప్పిస్తావు?
ఇదేమన్నా బువ్వ కూర అనుకుంటావా దవ దవ చేస్తానికి? వ్యవసాయం ఎన్ని లిట్టుకుంటే ఎరికేనా నీకు?
నీ లిటుకులు పట్టుకొని అటక మీద ఎత్తే చేసేటోళ్ళందరూ చిటుకు చిటుకు మంది ఎత్తారా? నీ లెక్క లిటుకు లిటుకు అనుకుంటే గుటికి ఎత్తారా? పని సాత కాక పర్రమాటలు ఎందుకు నీకు?
అసలు ఇప్పుడు నీకు ఏం కావాలి? అన్ని సప్పిడి తిట్టి తిడతాను, మొగడన్న భయమే లేకుండా పోతాను నీకు. కానీ
ఆ భయపడతారు నీకు ఇక, నువ్వు అన్ని చక్కటి పనులు చేస్తానవని. ఇవరకాక సుమతచ్చి గుంపించిపోయింది నాటెప్పుడు ఎత్తారని. మంది మాటలైనా లేక మానం రాదారా లేకడోరా నీకు?
అరే మనం నాటేయకపోతే గాలికేమైతుంది? తాత్పరం చేసుకుంటాం. సావలేక సారెడతా అంటే పోషొచ్చి కోసాడినట్టు ఎత్తన అవుతుందా? ట్రాక్టర్ దొరకదు, మన దొరకదా?
ఇంకెన్నడు దొరుకుతుంది మా డాక్టరు? వాళ్ళు నాటేసుకున్నాక మనకు పోవడానికి తవ్వేడు ఉంటది. అన్ని పశువులని మాటలు మాట్లాడతావు.
ఇది సీజనేనా? ఎవడత్తాడు మన ఎగిరానికి? పైసలు ఆశ గోసపడతాడు ఒక్కొక్కడు.
గోస లేదు గోస లేదు, తాగి అందరితో లొల్లి పెట్టుకుంటే ఎవడొస్తాడు ఆపతికి? ఒక్క రోజులో నాటైపోతే ఆమె వేసుకుంటదట. ఆయనతో బాట బంద్ అయిందనుకో పూటకు గతి లేని బతుకులు అవుతాయి. పోయే వాళ్ళని బతిలాడిపో డాక్టరు.
పోతా కానీ ఇక్కడ భూమి అయిపోయి ఆకలి అయితే తినిపోతా.
ఆ గిట్లా తిండి మీద ఉన్న పట్టింపు పని మీద ఉంటే ఇంకా నాలుగు ఎకరాలు కొనేది. పో కాలేజీలో కదా, దీనికి ఏం తక్కువ లేదు.
ఇగో మొగిలన్నా, ఇప్పుడే భోజనం చేసి చూసుకుంటున్నానే. నువ్వైతే మోటర్ వేసి నీళ్ళు పెట్టున్నాయి అత్తనా కానీ. అత్తనా నీ అవ్వ భువన సకా తిననితలేదు దున్నుడేమో కానీ. ఛీ,
అవురా అశోకు, ఇవాళ ఎటు పోతున్నావు? అంత ఎగిర మీద ఉన్నావు?
గా మొగిలన్నలోకి దున్నపోతున్నానే, ఆయన ఆత్రం సల్లా కూడా మూత్రం కూడా సకా పోనీతలేడు.
ఇదేంద్రో గంటూ కానీ గుడుగు తిట్టరా? చేనోడు సాని మాటలు మాట్లాడుతాడని నువ్వు గంతులే తిట్టరా?
మరి ఏం చేయమంటావురా, ఘాటు పచ్చినప్పుడే తూర్పాలు పట్టుకోవాలి. ఈ సీజన్ కాబట్టి కట్టమో సుఖమో సంపాదించుకోవాలి.
నా కట్ట మీద నా కోసం పడరాదురా, వెనక సిరి కళ్ళు సాగంతో మొక్తా నీకు.
అరే ఇప్పుడు గవ్వని ఎందుకురా, నీ అసలు ముచ్చట ఏం చెప్పు.
నీ ట్రాక్టర్ తెచ్చి నా పొలం దున్నరాదురా. ఎవ్వరిని అడిగినా కడిగినట్టే మాట్లాడతారు, నా ముఖం పట్టుకునే మళ్ళా.
ఏ నాకేడ వీలైతుందిరా, ఇంకా కొత్తు రాంది రెండు ఎకరాలు దున్నాలే, అట్లనే ఒక పది ఎకరాలు గుత్తకొచ్చింది అది దున్నాలే, ఇక నాకేడ తీరుతుందిరా.
అబ్బా గట్ల కాదురా నీ బాంచను, సచ్చి నీ కడుపులో పుడతా కానీ నా గడప నువ్వు తిట్టతోటి గడపకురా.
అరే గీ తీర పొద్దుకొచ్చి పారని పెడతా అంటే ఎట్లారా, నాకు నైంటీ అయ్యే తీరతలేదు, నువ్వు పాయింట్ అయ్యన్నా తలకాయ ఎత్తున్నావురా దున్ను అని.
నువ్వు గట్ల అంటే నా అన్నంలో మన్ను పోసినట్టు అయితేరా. ఇవారికే నాటేయలేదని కాటేసిపోయింది ఆ సుమతి.
ఇప్పుడు నువ్వు దున్నపోతే దున్నపోతులే ఖర్చు పడుతుంది నన్ను.
అరే గదానికి నన్ను ఏం చేయమంటావురా? వీలుగా అంటే తేలి పట్టినట్టు పడతావు నన్ను. ఇంకా లచ్చకలకు దున్నటం దున్నానా పోయినావు.
డోట్, నేను అంతోడు మాట్లాడినా మాట్లాడా, ఆడు దున్నకుండా మస్తే ఓనాడు కళ్ళు కాడ కయ్యం పెట్టుకున్నాడు నాతోటి. అరే ఎట్లనా వేసి దున్ని నాకు నాటు పట్టట్టు ఏ రజరా, లేదనుకో నీ ఇంటి రేకులకి ఊరేసుకొని సత్తా. ఇక శరణు కొడతావా నా సాగు కొడతావా నీ ఇష్టం రా. ఇక ఏందిరా ఆలోచిస్తాను, దున్నావా అయ్యా? ఇక తాళానికో గద్దం ఉంది, ఇక నేను ఉరి పెట్టుకొని సత్తా. నేను బతకను, ఇక నేను బతకనే బతక.
ఓ నువ్వు ఆగరాదురా, సాగుకురే పెడితే ఏమరా? దున్నుడు మా దుంత కానీ ఇలాగ సంపద దున్నే ఉందిరా. రేపు దుంత తినిది.
అబ్బా ఇప్పుడు సంబరం అనిపిస్తుందిరా. రేపు దున్ను మరి, లేకపోతే ఆ సుమతి ఆగటట్లేదు.
ఏ దుంతరా దుంత పో.
సరేరా.
నీ అక్క ఈడు నాగడ ఉన్నాడు.
కానీ దెబ్బ తయారుగా ఇంకెంతసేపు?
అరే అత్తున్నారా, అదే పానం అవుతుందా? అక్కడ ట్రాక్టర్ రానేబట్టే ఎందుకంత అంకలు తిరుగుతున్నావు ఏమో. సరే కానీ పానం ఎత్తానవా? ఆడు ఒడ్లు ఎక్కాలే, నన్ను వేసుకుంటే నువ్వు విడిచిపెడతాను ఐసిరే.
కాదు లేకడోడా, ఇంకా ఒడ్లు ఎక్కించుకుంటుంటే పనేడైతుంది. ఆ కేజీ వీళ్ళతోనే అక్క ముక్క దొక్కించి నాటేద్దాంపా. గంపడి పని నెత్తి మీద పెట్టుకొని ఇంకా నేనే అంకలు తిరుగుతానా? అవుగాని ఎవరిది మాట్లాడినావు డాక్టరు?
ఇంకా అవతలాగా లేడా అని అశోక్ గాడు అందేం మాట్లాడినా అత్త అని చెప్పిండు. అరే ఇంత టైం అయింది, ఏం చేస్తాను వీడు ఇంకా రాపా? ఇంత గుట్ట పెడతాడు ఏంది వీడు?
తాళం వేసి ఉన్నదిగా, ఎటువైంది అంటావు?
ఏ పని విడిచిపెట్టుకుని ఎటు పోతాడే? మన పొలం కాడికి వేడి కావచ్చు దున్నటానికి.
ఎటువైండు ఒకసారి అయితే ఫోన్ చేయి.
ఏ ఆడికి అసంటోడు కాదే, పానం మీద మాడదప్పుడు తెలుసా?
ఏ ఒకసారి ఫోన్ చేస్తే ఏమైతే వస్తుందా? చెయ్యి.
ఆగనే ఆగాను ఇత్తడి అనే.
నడివిట్ల ముంచుతాడే ఏంది? అత్తడా రాడా?
అరే రంజిత్, అశోక్ గారు కనబడ్డారా?
ఆయన ఎక్కడే వేరే వాళ్ళ పొలం గుత్త కట్టినాట, పొద్దున దున్నవేండు.
వేరే ఊరికి వేయండా? ఇప్పుడు ఎట్లా నాటు సంగతి? నిన్ను నమ్ముకుంటే గింత పని చేస్తే బక్క పిసువా.
అరే నేనేం చేసిందే, నిన్న అట్ట అడుగుతా ఇవాళ వచ్చి దున్నుతా అన్నాడు. గింతలంగా చేసిన నాకేం వెరక?
ఆ సుమతేమో ఒకటే రోజులో నాటేయమని, ఈ ట్రాక్టర్ ఏమో దొరుకుతలేకపాయే. ఆ ఇంత నాటేస్తే బాట ఎట్లా మనకు?
ఏ అది నాటేదే
ఓ నలమొక పొడ, ఎందుకేది నిన్ననే వచ్చి బెదిరించి చెప్పిపాయే. మన కోసం చూసుకుంటుంటదా?
కాదే. ఎందుకైనా మంచిదని నిన్న మన పొలం కాడికి పోయిరాంగా అలా మోటార్ వైర్ కాడి చేసిన, అలా మోటార్ పోయేది. ఎడ దున్నిస్తారు, ఎడ నాటేస్తారు, ఎయ్యరు కదా.
ఓరు దొంగ వాడుకావు, ఇటువంటి మందిని ఉంచే పనులు కూడా ఎత్తానవా?
లేకుంటే మనం మునుగుతామే.
నీ మొఖం కంతి ఈ ముచ్చట గిట్ట తిన్నదనుకో నీ చెవుడలు ఇత్తది. బా పొలం కాడికి పోయే వాళ్ళని ట్రాక్టర్ ఎక్కి పొలం దున్నిద్దాంపా.
అయ్యో
ఇలా ఎట్లనన్నా వేసి ఎవరి కాళ్ళన్నా మొక్కి నాటేసుకోవాలి, లేకపోతే ఆయనతో అది నాటేసిందనుకో మనకు బాట ఇయ్యది.
అడుగుదాం పారా, అదే నీళ్ళేం నాటు ఎట్లయితుంది, అది వెయ్యది
ఇగో ఏత్తది కాదు వేసింది, గడు చూడగో. ఏందబ్బా ఆగుతా అని మాకంటే ముందుగానే నాటేసినావు, ఇప్పుడు మాకు బాట ఎట్లా?
ఇంకెన్ని రోజులు ఆగాలి? ఇక మీరు ఏ పిత్తరో నాటంటే ఏ పిత్తన లేరే, అందుకే బీఆర్ఓలు కాలున్నారని సపడగా నాటేపించిన.
మేము ట్రాక్టర్ అని మా మాట్లాడినాం కానీ టైం మీద తప్పించిండు, ఏం చేయమంటావు?
అయితే నన్నేం చేయమంటావు? నీ మొగుడు అందరితోటి తాయి లొల్లి పెట్టుకుంటే ఇప్పుడు ఎవరి దగ్గరికి అత్తలేడు, మీకోసం అని నేను మునుగన్నా?
కాదు, నిన్న సాయంత్రమే మీ మోటార్ గారికి అడిగేసిన, మీకు నాటేస్తా నీళ్ళు ఎడికెళ్ళి వచ్చినాయి?
నువ్వు గిసొంటి లంగా కథలు పడతావని అర్థమయ్యే మీ మోటార్ నీళ్ళు పెట్టి నాటేసినాం.